ఒకప్పుడు గరుత్మంతుడు తల్లికి చాలా సేవ చేశాడు. ఆ సేవ మెచ్చుకున్నాడు విష్ణువు. మాతృసేవ చేసిన వాళ్ళంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే గరుత్మంతుణ్ణి తన వాహనం చేసుకున్నాడు. గరుత్మంతుడి తల్లి కద్రువ అని పిలువబడేటటువంటి తన చెల్లెలికి దాసి అయిపోయి 1000 ఏళ్ళు నానాయాతన పడిందండి పాపం ఆవిడ. చాలా కాలం క్రితం కశ్యపుడు అని ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆ కశ్యప ప్రజాపతికి 14 భార్యలు ఉన్నారు. అందులో ఒక భార్య పేరు కద్రువ, ఒక భార్య పేరు వినత. ఈ ఇద్దరు అక్క చెల్లెళ్ళు. వినత పెద్దది, కద్రువ చెల్లెలు. ఇద్దరికి ఒక ఏడాది తేడా. ఇద్దరు కూడా కశ్యపుడి భార్యలే. ఇద్దరు ఎందుకో చిన్నప్పటి నుంచి కొంచెం కీచులు ఆడుకుంటూ ఉండేవారట. అక్క చెల్లెళ్ళు అయినంత మాత్రం చేత కలిసి ఉండాలని ఉందిటండి. అక్క చెల్లెళ్ళు అంతా ఒకే రకంగా కలిసి ఉంటారా? అక్కగారికి చెల్లెలికి మధ్యలో పచ్చగడ్డేస్తే బొగ్గుమనే వాళ్ళు వాటికి ఉన్నారు. ఆ రోజుల్లో కూడా దితికి అదితికి పచ్చగడ్డేస్తే బొగ్గుమనేది. పచ్చగడ్డి అగ్నిలో వేసిన కాలదు కదా, కానీ వీళ్ళిద్దరికి మధ్యలో పచ్చగడ్డి పెడితే అది మండిపోయేదిట. అంటే వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు ఆలోచించండి. దాన్ని కూడా కాల్చేంత కోపతాపాలతో ఉంటారన్నమాట వాళ్ళు. అలాగే కద్రువకి వినతికి పడేది కాదు. ఇద్దరు ఒకసారి క్షీరసముద్రం దగ్గరికి వెళ్ళారు. క్షీరసముద్రం దగ్గర తెల్లగా ఉన్న ఉచ్చైశ్రవం అనే ఒక గుర్రం కనపడింది. ఆ గుర్రాన్ని చూడగానే కద్రువంది, ఏం బ్రహ్మదేవుడు సృష్టో, గుర్రం అంతా తెల్లగా ఉన్నా తోక మాత్రం నల్లగా ఉంది అన్నది కద్రువ. పాపం వినత తిన్నగా ఉండొచ్చు కదా, అదేమిటి చెల్లి అలా అంటావు, గుర్రం అంతా తెల్లగానే ఉంది, నీకేమైనా చెత్తారం వచ్చిందేమో కళ్ళజోడు వేయించుకో, గుర్రం శరీరమే కాదు తోక తెల్లగానే ఉంది అన్నది. వెంటనే చెల్లెలు గారికి మండింది, తోక నల్లగా ఉందంది, ఆవిడ తెల్లగా ఉందంది. ఇంకేముంది, వాదోపవాదాలు పెరిగాయి. మూర్ఖులు వాదోపవాదం చేయరండోయ్.